మాదాపూర్ ఇనార్బిటాల్ మాల్కు ఆపోజిట్లో ఉన్న రోడ్లో అయితే కుమారి ఆంటీ అని ఒక స్ట్రీట్ ఫుడ్ అయితే అమ్ముతారు. సో చాలా ఫేమస్. కుమారి అంటే అక్కడ చాలా ఫేమస్ అవడంతో అయితే భారీగా అక్కడ తినడానికి అయితే వస్తుంటారు, లంచ్ చేయడానికి. అక్కడ ఎక్కువ పెద్ద ఎత్తున IT people కావచ్చు, ఇతర ట్రా అంటే ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు ఎక్కువ ఉంటారు. ఆ సరౌండింగ్స్లో అయితే ఎక్కువ స్ట్రీట్ ఫుడ్ తినడానికి అయితే ఈ అంటే ఈ స్టాల్ వద్దకే వస్తారు, కుమారి ఆంటీ స్టాల్ వద్దకే వస్తారు. ఈ నేపథ్యంలో అయితే అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. మనం చూసుకోవచ్చు, గతంలో అయితే మనం ఒకసారి దీని మీద కవరేజ్ కూడా చేసాం. సో చాలా మంది అయితే అక్కడ అంటే పోటీ పడి అయితే అక్కడ స్టాల్కి వెళ్ళి అయితే ఫుడ్ తీసుకోవడానికి అయితే ట్రై చేశారు. ఒకరి మీద ఒకరు పడడం కావచ్చు, అక్కడ మనం స్పష్టంగా చూసాం. అయితే అక్కడ ఎలాంటి పార్కింగ్ కానీ ఎలాంటి లేదు. అదేవిధంగా అక్కడ ట్రా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో ఆ రూట్లో వెళ్తున్న వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనైతే ట్రాఫిక్ పోలీసులు అయితే చర్యలు తీసుకున్నారు. అక్కడ స్టాల్ గురించి కావచ్చు, అక్కడ పార్క్ చేసిన అంటే రాంగ్ పార్కింగ్ అదంతా ఏరియా కూడా ఆ పార్కింగ్ చేసిన వెహికల్స్ పై కూడా పోలీసులు అయితే ఫైన్లు వేశారు. సో దీనిపై ట్రాఫిక్ పోలీసులను మనం మాట్లాడగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఆమెకి ఎలాంటి ఓన్ ప్రాపర్టీ ఏం లేదు, ఆమె ఎలాంటి రెంట్ కూడా పే చేయట్లేదు, జనరల్గా వచ్చి ఆమె అమ్ముకొని వెళ్తున్నారు. సరే అదంతా ఫైన్, కానీ ట్రాఫిక్ జామ్ వల్ల తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి, మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయని. సో వాహనదారుల కంప్లైంట్ను బట్టి మేము ఇక్కడికి వచ్చి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి అయితే ఇది కుమారి ఆంటీకి షాకింగ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె దాదాపు రోజుకు ముప్పై వేల నుంచి యాభై వేలు సంపిస్తానే సంపాదిస్తున్నాను అయితే చెప్తున్నారు. సో ఎలాంటి రెంట్ లేకుండా ఫ్రీగా అక్కడ వచ్చి స్టాల్ ఏర్పాటు చేసి ఫుడ్ అమ్ముకోవడం, రోజు ముప్పై వేల నుంచి యాభై వేలు సంపాదించుకోవడం కూడా ఇది ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా ఉన్నదని కూడా చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడడం కూడా, అక్కడ వాహనదారులు ఇబ్బంది పడడం కూడా, పోలీసుల కంప్లైంట్ వెళ్ళడం కూడా ఇదంతా జరిగిపోయింది. ఈ నేపథ్యంలోనే ట్రాఫిక్ పోలీసులు అయితే చర్యలు తీసుకున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.